ఫ్రెండ్స్ హాయ్ అండి, hello welcome back to my channel. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్కి గారెలు అయితే వేసాను. మక్క గారెలు కాదు, తెలంగాణ వాళ్ళమైతే గారెలు అంటాము, లేదంటే ఓడప్పాలు అంటాం కదా, అవి అన్నమాట. ఇవి లాస్ట్కి వచ్చేసరికి ఎగ్ షేప్లో వేసి ఆయిల్ కొంచెం ఉంది, మళ్ళీ ఇంకో ఫ్రెష్ ఆయిల్ పోయడం ఎందుకనేసి. ఇదిగోండి, మంచిగా క్రిస్పీగాను టేస్టీగాను చాలా బాగున్నాయి చూసారా. దానికి కాంబినేషన్ చాయ్ చేసుకుందాం అనుకున్నా, అటు ఇటు చూసరికి కరెక్ట్ can తీసుకొచ్చడానికి పోయే లోపల పాలు పొంగిపోయినాయి. ఎప్పుడు అంతే కదా, మనకి అక్కడ ఉన్నంతసేపు అస్సలు పొంగవు, ఒక్క క్షణం ఎప్పుడైతే బయటికి పోతామో సైడ్కి పోతామో అప్పుడే పొంగుతాయి. ఇంకోని మిషన్ ఎన్నిసార్లు అటు ఇటు ట్రై చేతి పైన వేసేసిన, పూరి ప్రెస్ చూసిన, చూస్తే సన్నగా వచ్చినాయి, మాడిపోయినట్టు అవుతున్నాయి, పొంగుతున్నాయి, మంచిగా అనిపించట్లేదు. సరే చేత్తో అయితే మంచిగా వస్తాయిలే అనేసి చేత్తోనైతే ట్రై చేసా, బాగా వచ్చాయి. కొంచెం మందగా ఉన్నా కొంచెం ఇలా కాలిన తర్వాత క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తున్నాయి. ఇంకోండి లాస్ట్కి ఉంది కదా ఆయిల్ సరిపోదనేసి అన్నింటినీ ఓవెల్ షేప్లో తీసుకొచ్చా. మనకున్నటువంటి ఆయిల్ కొంచెం ఉంది, మళ్ళీ ఆయిల్ పోద్దామా అనుకున్నాను, ఇంకా మళ్ళీ ఆయిల్ పోయడం ఎందుకు, ఓవెల్ షేప్లో వేస్తే రే అమ్మో రెండు రెండు పడతాయి కదా అనేసి వేసా. చూడండి ఎంత బాగున్నాయో, నోరూరించేటువంటి మక్క గారెలు కాదు, గారప్పలు, గారప్పలు తెలంగాణ స్టైల్ గారప్పలు రెడీ. చాయ్లో వేసుకొని తింటేనైతే సూపర్గా ఉంటుంది. మస్తు రోల్ అవుతుంది గారప్పలు చేయక. యాక్చువల్గా ఇది నేను సర్వప్ప కోసమని రెడీ చేసుకున్నాక పిండి బాగుంది, సర్వప్ప అయితే ఒక్కరోజు రెండు రోజులు అయిపోతే గారప్పలు చేసుకున్నాం అనుకుని వారం పది రోజుల దాకా మంచిగా హ్యాపీగా తినొచ్చు కదా. పాపం అఖిల్కి ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏమీ లేవు. ఈ మధ్య రోజు అడుగుతుంది, మమ్మీ మురుకులు చేస్తలేవు ఏంటమ్మా అని. ఇంత చేతన ఇట్లా ఏం చేయట్లేదు, మరి ఎక్కువసేపు నిలబడితే చాలా నీ పెయిన్స్ వస్తున్నాయి అనేసి ఇంక ఈరోజు మామిడి కోసం అయితే చేసా. మామిడి పేరు అందరం తింటాం. ఇంకా వీటిని ఇవి చల్లారినాయి, ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక బేషన్లోకి పెట్టేసుకొని ఇలా స్టీల్ డబ్బాలో నేను కింద కార్డ్బోర్డ్ వేసుకొని పెట్టుకుంటా. మనకి ఇప్పిలో వస్తాయి చూడండి, అది వేసుకొని పెట్టుకుంటాను. ఇలా మనం కాసేపు వదిలేసామనుకోండి, ఆయిల్ ఏమంటే కిందికి వెళ్ళిపోతుంది, చల్లగా అయిపోతాయి కాబట్టి అప్పుడు మనకి ఆయిల్ కిందికి వెళ్ళిపోతుంది. దాంతోపాటు వేడిగా ఉన్నప్పుడు పెడితే ముక్క వాసన వస్తాయి, మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా చల్లారినాక పెట్టాలి. ఇది అయిపోగానే చాయ్ పెట్టేసుకొని మంచి ఛాయలు వేసుకొని అప్పాలు తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమందికి ఇష్టం ఛాయ్ అప్పాలు? అప్పాలు అంటాం కదా ఏకాదశికి కానీ సంక్రాంతి అప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్, పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఛాయ్ అప్పాలే కదా.
లాస్ట్ వాయి ఇంకా అయిపోయి. ఫ్రెండ్స్, నోరూరించేటువంటి గారప్పలు అయితే చేసిన వీటిని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల దాకా కూడా పాడవకుండా ఉంటాయి. ఇవి మందంగా చేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. ఒకవేళ ఆయిల్ ఏమైనా ఉంటేనే కింద టిష్యూ పేపర్ వేసేసుకున్నాను. ఇలా మంచిగా మూత గట్టిగా ఉన్నట్లు పెట్టుకోవాలి. ఏమైనా మెత్తగా ఉన్నాయి చూడండి, ఫస్ట్ తినేద్దాము. స్టార్టింగ్లో అవి కొన్ని మెత్తగా వచ్చాయన్నమాట. సడన్గా గుర్తుకొచ్చింది, మంచిగా ఇది కూడా మెత్తగా ఉంది. ఇక్కడ మెత్తగా ఉన్నాయి అడుక్కుపోయినాయి అనుకోండి ఖరాబ్ అయిపోతాయి. అందుకనే క్రిస్పీగా ఉన్నాయి లోపల పెట్టేసుకొని, ఎక్కడన్నా కొన్ని కొన్ని వస్తాయి మెత్తగా, అవి మాత్రం పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఇప్పుడు చాయ్ చేసుకుంటాం కదా, చాయ్ తింటప్పుడు తినేసేయచ్చు. కొన్ని లాస్ట్లో ఆయిల్ కొంచెం ఉందని అన్ని ఓవెల్ షేప్లో చేసా, బాగున్నాయి. అప్పాలంటే సర్కిల్గా చేస్తాం కదా, ఎందుకో సర్లే ఆయిల్ కొంచెం ఉంది మళ్ళీ ఆయిల్ పోద్దామా అనుకున్నాను. ఆయిల్ వేడి చేసిన ఆయిల్ ఎన్నిసార్లు ఎన్ని రోజులు అని తిందాము, కొంచెం అయితే రెండు మూడు రోజుల్లో ఫినిష్ చేసేసుకోవచ్చు కదా అనేసి కొంచెం ఆయిల్ పోసా. ఇదిగోండి మెత్తగా ఉన్నవన్నీ ఇలా పక్కన పెట్టేసి క్రిస్పీగా ఉన్నవన్నీ ఇదిగోండి ఇలా అన్నిట్లలో పెట్టేసుకున్నాయి. చాయ్ పొంగి పాలు పొంగిపోయినాయి. చూడండి ఇంత దొడ్డుగా ఉన్నా కానీ మంచి క్రిస్పీగా బాగున్నాయి. గుడి ఇదేమో మిషన్ పైన వేసా, ఆ మిషన్ పైన వేస్తే కూడా పూరి ప్రెస్ మిషన్ అంటే కొన్ని పూరి ప్రెస్ పైన వేసినా మంచి రాలేమని మళ్ళీ హ్యాండ్ పైకి వచ్చేసిన పరిస్థితి. ఇప్పుడైతే మంచిగా ఇలా సరిపోతే ఏమని ఫస్ట్ దీంట్లో స్టార్ట్ చేసాం, కానీ ఇవన్నీ దీంట్లోనే పెట్టేసి మెత్తగా ఉన్నాయి దీంట్లో పెట్టుకున్నాం. చూడండి ఇవన్నీ చేతి పైన చేసినాయి స్టార్టింగ్లో మంచిగా క్రిస్పీగా కరకర కరకర వచ్చాయి. దీనిలో కారము మిరపకాయలు రెండు మిక్స్ చేశాను, అందుకే కలర్ అలా ఉంది. ఇదిగోండి మెత్తగా ఉంది, మెత్తగా ఉన్నాయన్నీ సపరేట్ చేసేసి మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకోవాలి, ఎందుకంటే చలికాలం కదా, ఉత్తగానే మెత్తగా అయిపోతుంది. మూత పెట్టుకుని దాచిపెట్టుకుందాం. దోస్తులు మీ ఇంట్లో ఎంతమందికి అప్పాలంటే ఇష్టం చెప్పండి. ఛాయ్లో అప్పాలు సూపర్గా ఉంటాయి కదా. ఇదిగోండి మంచి అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకోండి క్యాన్ అయితే నిండింది, క్యాన్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం మెత్తగా వచ్చి ఇప్పుడు ఫస్ట్ తినేసాం, క్రిస్పీగా ఉన్నాయి తర్వాత తినొచ్చు. ఇలా మనం ఏవైనా పిండి వంటలు చేసుకున్నప్పుడు ఫస్ట్ కొంచెం మెత్తగా ఉన్నాయి పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అవి ఫినిష్ చేసుకొని మిగిలినవి తర్వాత తిన్నాం అనుకోండి నెల రోజుల వరకు కూడా ఖరాబ్ కావన్నమాట.
మూత పెట్టుకున్నప్పుడు గట్టిగా ఉన్నటువంటి డబ్బాలో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇదిగోండి నోరు నుంచి మిరపకాయ బజ్జీలు ఇస్తే వెయిట్ చేయి. ఇదిగోండి అఖిల్కి ఒక వాయి చేసి వచ్చాను, నెక్స్ట్ వాయి చేస్తున్నాను. అఖిల్ కొంచెం సాల్ట్ తక్కువ ఉందని నేను కూడా టేస్ట్ చేశాను, నాకు కూడా కొంచెం తక్కువన్నట్టు అనిపించింది. నేనైతే ఫస్ట్ ఏది తిన్నా ఫస్ట్ నేను తిన్నాకే అఖిల్కి ఇస్తాను. నేను తినకపోతే ఈవెన్ వాళ్ళ నాన్న తినమంటాను. ఏదైనా నాన్ వెజ్ అట్లాంటివి నేను తినని రోజులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు వాళ్ళ నాన్ననన్నా తిన్న తర్వాత ఇవ్వమని చెప్తాను. ఏమో పిల్లలకి ఫస్ట్ మనం పెట్టొద్దు, ఫస్ట్ మనం కొంచెం నోట్లు వేసుకున్నాకే వే తినాలి అని చిన్నప్పుడు అట్లా అలవాటు. అమ్మ అట్లే చేస్తుంది, నాకు కూడా అట్లే అలవాటు. ఒక్క నిమిషం ఇంకొక వాయి వేసేసి వస్తాను. సాస్ కావాలంటే అఖిల్కి. ఇంట్లో ఆడవాళ్ళం అంతే కదా, మనకి ఎంత ఆకలి వేసినా ఫస్ట్ అందరికి పెట్టిన తర్వాత మనం తినేస్తాం. అప్పటి వరకు మన ఆకలి కాస్త రోకడైపోతుంది. ఏమో ఏం తినాలనిపిస్తలేదు, మిర్చి బజ్జీ చేశాను, కానీ ఫస్ట్ వాయి అస్సలు నేను తినలేను. అందరికి పెడితేనే కానీ తృప్తి అనిపించదు. అందరికి పెట్టేసి లాస్ట్లో కూర్చొని ప్రశాంతంగా తినాలనిపిస్తుంది. అంతేనా? మీరు కూడా అంతేనా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. పిండి మనకి మరీ జారుగా ఉండొద్దు, ఇలా మిరపకాయకి ఇలా పట్టుకునేలాగా ఉండాలి. ఇలా ఎడ్జెస్ అనేసి అటు ఇటు పైకి లేపేసి వేసేసేయాలి. దాన్ని చూసారా, వావ్ కదా. ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకున్నాం అనుకోండి, నీళ్ళు వృధా చేయకుండా ఉంటాం. ఇలా కడిగేసుకొని షోల్డర్ పైన నాప్కిన్ పెట్టుకొని తూచుకున్నామంటే చేతుకున్న వాటర్ ఈ యొక్క ఆయిల్లో పడదు, అప్పుడు టప్ టప్ అని సౌండ్ అసలే రాదు. అక్కి ఒకసారి రావా నాన్న? ఇక నాని వాళ్ళకి ఇచ్చి వస్తుందా? ఇదిగోండి అఖిల్కి ఇచ్చాక అఖిల్ స్టార్ట్ చేయలేదు ఇంకా. అఖిల్కి సాస్ కావాలంట, నేను నాని వాళ్ళకి ఇచ్చేసి వస్తావా? మనిషికి ఫస్ట్ నాలుగు నాలుగు వేసేసాను అనుకో, అవి తినే లోపల ఇంకొక వాయి రెడీ అవుతుంది. అక్కి నీ ప్లేట్లకి ఇంకొక టూ ఇచ్చేసేవా? నీ ప్లేట్లకి ఇంకో టూ ఇవ్వు, ఆ లోపల నేను మళ్ళీ చేస్తాను. అర్థమైందా? నువ్వు తినే లోపల మళ్ళీ అయితే.
పాపం చిన్నప్పటి నుండి అఖిల్ని అడ్జస్ట్మెంట్ అనేది అలవాటు చేశా. అందరి ఇంట్లో పిల్లలు నాకు కావాలి నాకు కావాలంటే కానీ మా వాడు అసలు ఎప్పుడు అడగడు, ఏది ఇస్తే దానికి తృప్తి. నెక్స్ట్ ఇదే విధంగా వేసేసుకుందాం. మీరు ఇలానే చేస్తారా? లాస్ట్ పిండిలో కరివేపాకు కానీ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ వేసేస్తారా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఆ మిరపకాయ బజ్జీలు తిన్నదానికంటే ఈ లాస్ట్లో వేసినటువంటి ఈ కొన్ని ఉంటాయి చూడండి ఈ యొక్క బజ్జీలు, ఇవైతే అందరు ఇష్టంగా తింటారు కదా. మనిషికి రెండు వస్తాయి, వీటిని అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి మిరపకాయ బజ్జీలు అయితే అవుతున్నాయి. కొన్ని ఉత్తగా వేసాను అనమాట, ఆ బుజ్జి బుజ్జిగా ఉండే మిరపకాయలు తిని బజ్జీలు తింటే అవి తింటే కమ్మగా ఉంటాయి అనేసి అయితే వేసేసాను. నాకు ఇష్టం అలా, మరి మా వాళ్ళు ఎవరు తినరు కానీ నాకు ఇష్టం అలా. మిరపకాయలు కూడా తీసేద్దాము. తీసేసి స్టవ్ చిన్నగా చేసేసుకుందాము. అంతా చిన్న చేసి నోరూరించే మిరపకాయ బజ్జీలు, వావ్ కదా. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి నోరూరించే మిరపకాయ బజ్జీలు?
ఉల్లిపాయలు పకోడీ చేసినావా?
ఏం చేయలేదబ్బా, క్యారెట్ అంటే కరివేపాకుతో చేశాను.
కరివేపాకా?
ఇదిగోండి, ఇదేమో కరివేపాకు పకోడీ, ఇదేమో మిరపకాయ బజ్జీ. అఖిల్కి కరివేపాకు పకోడీ కావాలి. ఇదిగో దూరం జరుగు జరంతా దూరం వస్తే కనిపిస్తే వీడియో. అయ్యో గిట్రా
ఇటు సైడ్కి
ఫోకస్ ఆన్ ఎక్స్క్యూజ్ you కనిపించింది. వెనకకి వెళ్ళి వెనకకి కనిపించింది. తీసుకు ఇంకో రెండు.
బాగుంది.
అఖిల్ని మిర్చి బజ్జీలు తినడం అయిపోయింది. పకోడీలు అనమాట టైం. ఇవి వాళ్ళ నాన్నవి. ఇగో నాకు ఇవి ఇష్టం అన్నమాట, మిరపకాయలు ఫ్రై చేసుకొని తినడం.
నార్మల్.
వీళ్ళు ఎంతమందికి ఇష్టం మిరపకాయ బజ్జీలు? బజ్జీ మిరపకాయలు లేవు, నార్మల్ మిరపకాయలతో చేసా. ఇలా ఉత్త మిరపకాయలు కూడా కాల్చుకొని సూపర్గా ఉంటుంది. బయట అట్లా వేస్తారు కదా బజ్జీలు కానీ మిరపకాయలతో, పక్కన ఇలా రోస్ట్ చేసినటువంటి మిరపకాయలు సూపర్ అనిపిస్తుంది. మిరపకాయలు ఉత్తగా రోస్ట్ చేసి దానిపైన కొంచెం సాల్ట్ చల్లాలి. యాక్చువల్గా అవి ఎందుకున్నాయంటే ఈ మిరపకాయలు ఇంకా చాలా పొడుగుగా ఉన్నాయన్నమాట. అందుకని సగం సగం కట్ చేసి వేస్ట్ ఎందుకు చేయడం అనేసి బజ్జీలు చేసా కొన్ని. ఇదిగోండి అలా బజ్జీలు చేశాను సగం సగం ముక్కలతో. ఇంకా లాస్ట్ పిండి కొంచెం ఉంది, దానికోసం అని కరివేపాకు పకోడీలు చేసా కదా, కొంచెం పిండితో కరివేపాకు పకోడీలు చేసేసా. ఇలా మనకు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా.